Hi, welcome to Real Estate Channel.
Hi, hello, నమస్తే. నా పేరు Satyanarayana, real estate channel flat. ఈరోజు మనతో రియల్ ఎస్టేట్కి సంబంధించిన చాలా విషయాలను తెలియజేయడానికి realtor oxygen founder and CEO doctor Nandi Rameshwarrao గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి రియల్ ఎస్టేట్కి సంబంధించిన చాలా విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెట్టుబడి, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి ఎక్కడ పెడితే బాగుంటుంది అని చాలామంది ఆలోచిస్తుంటారు. అందులో భాగంగా చాలామంది బెంగళూరు హైవే కానీ, ఇటు ముంబై హైవే కానీ, ఇటు ఉప్పల్ వరంగల్ హైవే వైపు చాలామంది అయితే చూస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే ఎల్బీ నగర్ సర్కిల్ నుంచి విజయవాడ హైవేలో కూడా చాలామంది రియల్ ఎస్టేట్ investment అయితే పెడుతున్నారు. అది కాకుండా ఇంకా ఎక్కడ పెడితే పెట్టుబడి బాగుంటుంది, ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ ఎక్కడ వస్తాయి, ఏ ప్రదేశాలలో మీరు సజెస్ట్ చేస్తారు, ప్రేక్షకులకు ఎలాంటి ఏరియాలో investment పెట్టాలి, పెడితే దానివల్ల వచ్చే ఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఎప్పటి వరకు మనకు డెవలప్మెంట్ అనేది ఉంటుంది అనే విషయాల గురించి కూడా తెలియజేయండి.
సత్యనారాయణ, అన్ని టఫ్ క్వశ్చన్స్ అన్ని ప్రిపేర్ చేసుకుని స్పీకర్ని ఎలగరిగించాలని ప్లాన్తో వచ్చావా? యాంకర్తో మాట్లాడడం పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. మీరు సడన్గా వచ్చే క్వశ్చన్ అడిగి ఆన్సర్ చెప్పండి, మాకు మీరు టైం ఇవ్వరు. పరిగెట్టమంటే రేస్ గుర్రం అని కాదు కదా నేను పరిగెట్టడానికి. సో మనం అంతకుముందు మీ ఛానల్లోనే మనం ముంబై హైవే, బెంగళూరు హైవే మాట్లాడుకున్నాం. ఈస్ట్ జోన్ నేను అంత రికమెండ్ చేయట్లేదండి, విజయవాడ హైవే, వరంగల్ హైవే, ఎందుకంటే కొద్ది టైం పడుతుంది, తక్కువ రేట్లో దొరుకుతుంది కానీ అప్రిషియేషన్కి చాలా టైం పడుతుంది. బట్ మీరు అడిగిన క్వశ్చన్ చాలామందికి తెలియని ఏరియాస్ ఒకటి రెండు రివీల్ చేసి అన్నీ చేయలేను. దాని మీద మరీ డీటెయిల్స్ కావాలంటే మనం సంప్రదించవచ్చు. బేసికల్గా మీకు ఇప్పుడు షాబాద్ అని ఒక ఏరియా ఉంది, అక్కడ రెండు స్పెషల్ ఎకనామిక్ జోన్స్ వస్తున్నాయి, సీతారాంపూర్ అండ్ చందనవల్లి, 3600 ఎకరాల్లో వస్తుంది. ఆ ఇండస్ట్రీ కొత్తగా ఎమర్జింగ్. నేను ఒక 3-4 సంవత్సరాల ముందు షాబాద్ రోడ్డుకి వెళ్తే తిమ్మాపూర్ నుండి రైట్కి వెళ్ళచ్చు. ఆ షాబాద్ రోడ్డు ఏమీ లేదండి, ఒక రోడ్డు ఒకటే ఉంది. ఈ రోజు వెళ్తే బాంబే హైవేలో ఎలాగైతే లెఫ్ట్ అండ్ రైట్ మనకి డెవలప్మెంట్స్ అట్లా అయిపోయామండి. హోటల్స్, మెడికల్ స్టోర్స్, హాస్పిటల్స్ అన్నీ వచ్చేసినాయి. అయితే ఇది కూడా సిటీకి పెద్ద దూరంలో లేదండి, 50-55 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అక్కడ పెట్టుకుంటే ఇప్పుడు హెచ్ఎండిఏ, డిటీసీ రెండు దొరుకుతున్న ఏరియా బట్టి అది కొనుక్కుంటే మీకు డెఫినెట్గా నెక్స్ట్ 5-6 ఇయర్స్ అదొక సపరేట్. ఎందుకంటే 3600 ఎస్ఈజెడ్ ఎకరాల ఇండస్ట్రీ జోన్ వస్తుందంటే అక్కడ ఆల్రెడీ మైక్రోసాఫ్ట్, అమెజాన్, అదానీ వీళ్ళందరూ కూడా కొన్ని వెహికల్స్ ఆల్రెడీ సైన్ చేసి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ స్టార్ట్ చేశారు. సో ఫ్యూచర్ ఎమర్జింగ్ ఏరియాస్ షాబాద్ అని పెట్టుకోవచ్చు. అక్కడ కొన్ని ప్రాజెక్ట్స్ నేను మెంటర్ చేస్తున్నాను. ఎవరికైనా దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే 25,000, 20,000 నుండి 30,000, 35,000 ఉంది చాలా దగ్గర సిటీకి. అదే నెక్స్ట్ ఎమర్జింగ్ ఏరియా ఏంటంటే మోకిలా, శంకర్పల్లి తర్వాత టువర్డ్స్ వికారాబాద్, ఆ ఏరియా కూడా బాగుంది. ఎందుకంటే ఆ ఏరియాలో మన ముంబై హైవే, బెంగళూరు హైవే కంటే తప్పు 15,000, 18,000, 20,000, 22,000లోనే మీకు మంచి gated communities 100 acres, 150 acres, 50 acres gated కమ్యూనిటీలు వస్తున్నాయి. అందులో కొనుక్కుంటే కూడా, ఎందుకంటే అక్కడ ప్రత్యేకత ఏంటంటే మొబిలిటీ వ్యాలీని ఆల్రెడీ వీడియో చేశాను అంతకుముందు వీడియోస్లో. మొబిలిటీ వ్యాలీ అనేది 2,400 ఎకరాల్లో వస్తుందంటే బేసికల్లీ ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ ఈవీ ఛార్జెస్ కానీ అలాంటి కంపెనీలు వస్తున్నాయి. మొబైల్ అంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీ. దానికి ఆనుకోనే మీకు ఆల్మోస్ట్ 600 ఎకరాలు food processing unit, standard companies అనేది వస్తున్నాయి. బాంబినో, ప్రియా, అట్లా ఫుడ్ ప్రోడక్ట్, బ్రిటానియా ఇలాంటి కంపెనీస్ అన్నీ కూడా అక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ రోడ్డు లేయింగ్ అంతా అయిపోయింది. అండ్ ఇంకా మీకు ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే, నేను ఏవైతే ప్రాజెక్ట్స్ మీకు ప్రపోజ్ చేస్తున్నానో దానికి ముందు బడా బడా నాయకులు అయితే రాజకీయ నాయకులు కానీ, ఫిలిం ప్రొడ్యూసర్స్ కానీ, ఇండస్ట్రియలిస్ట్ కానీ, సెలబ్రిటీస్ కానీ కొన్ని వేల ఎకరాలు కొనుక్కొని పెట్టుకున్నారు. అది జనరల్గా సహజ. అమరావతి వచ్చే ముందు అమరావతి ముందు కొనుక్కున్నాం, వైజాగ్ వస్తుంటే వైజాగ్ ముందు కొనుక్కుంటాం, ఎక్కడొస్తే అక్కడ కొనుక్కుంటాం. ఒకప్పుడు IT hub లేదు, ఇప్పుడు IT hub west zone. ఎందుకంటే అక్కడ అన్ని ల్యాండ్లు కొనుక్కున్నారు. మనం కూడా కోకాపేట 100 కోట్లు అనేది రియలిస్టిక్ వాల్యూ కాదు, అది హైప్డ్ వాల్యూ, ఆర్టిఫిషియల్ వాల్యూ. అందుకని ఇప్పుడు అక్కడ ట్రాన్సాక్షన్ అవ్వట్లేదు. కాకపోతే అక్కడ ఏం జరిగిందంటే మీకు 500 ఎకరాలు హెచ్ఎండి జోన్లో ఉంటే 5,000 ఎకరాలు ప్రైవేట్ జోన్లో ఉన్నాయి. ఈ 5,000 ఎకరాలు పెంచే ముందు 5 ఎకరాలు 10 అంటే ఒక్కొక్క ఎకరం 5 కోట్లు 10 కోట్లు ఉన్నదాన్ని 30 కోట్లు 40 కోట్లకు అమ్ముకోవడానికి ఇదంతా ఒక సన్నాహం జరిగింది. సో అదొక డ్రామా. రియల్ హై వాల్యూస్ అయితే నిల్చుండండి. అయిపోయి ఇప్పుడు మీరు హోడా ఆక్షన్ అంటే ఆక్షన్లో కొనుక్కున్న వాళ్ళు ఎవరు కూడా హెచ్ఎండిలో డబ్బులు పే చేయలేదు. ఆ నలుగురైన సినిమా వచ్చింది, ఆ 4-5 కంపెనీలే తప్ప మిగతా కంపెనీలు ఎవరు కొనలేదు. కొన్న వాళ్ళు కూడా ఇంతవరకు డబ్బులు కట్టలేదు. అడ్వాన్స్ రిజిస్ట్రేషన్ 20-25% కట్టారు. ఇది ఒక bad sign to real estate goal. Real ఆర్టిఫిషియల్గా హైప్ చేసింది ఉండదండి, ఎప్పుడైనా పడిపోతుంది. ఇప్పుడు మనం ఒక స్టోన్ పైకి ఇస్తాం అనుకోండి, న్యూటన్స్ గ్రావిటేషన్ లా ప్రకారం వెళ్ళడానికి ఎంత టైం అయిందో పడిపోవడానికి సగం టైం చాలు. అదేవిధంగా హైప్ అవడానికి ఎంత టైం పెట్టిందో పడిపోవడానికి అందులో హాఫ్ టైం చాలు. సో అందుకని నేను ఏమంటానంటే మీరు రియల్గా జెన్యున్గా పెరిగే అవకాశాలు ఏంటి, పొటెన్షియల్ ఎక్కడుంది, ఏ లాజిక్లో ఉంది. నేను ఇప్పుడు చెప్పబోయే శంకర్పల్లి, మోకిల ఆ రేంజ్లో ఏవైతే చెప్తున్నా దాన్ని దాటి టువర్డ్స్ వికారాబాద్ మీకు డెఫినెట్గా 5 to 6 years double అవుతే రేట్స్ రీజనబుల్ ఉన్నాయి. బోత్ ఫామ్ ప్లాట్ వెంచర్స్ ఉన్నాయి, ఫామ్ ప్లాట్ వెంచర్స్ తర్వాత ఈ డిటీసీపీ లేఅవుట్స్ ఉన్నాయి. అండ్ నేను చెప్పేవి కూడా RRRకి వెరీ క్లోజ్, చాలా దగ్గర. అంటే గ్రోత్ అనేది ఇప్పుడు మీరు IT హబ్కి హాఫ్ అన్ అవర్ డ్రైవ్, అట్లానే మీరు ముందు నుండి రైట్కి వెళ్ళిపోతే మీకు సంగారెడ్డి వస్తుంది, లెఫ్ట్ సైడ్ మేతాబ్ ఖాన్ కూడా, నవాబ్పేట్, వికారాబాద్ ఇవన్నీ వస్తాయి మీకు.
సో ఇది చూసుకుంటే అయితే ఏ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, ఏ రేటుకి వస్తున్నాయంటే 15,000 నుండి 20,000, 25,000 వరకు మార్కెట్లో దొరుకుతున్నాయండి. కొన్ని కంప్లీటెడ్ వెంచర్స్ ఉన్నాయి. మీరు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు. ఒక్క స్పెసిఫిక్ ప్రాజెక్ట్ నేను ప్రమోట్ చేస్తున్నాను, నేను అడ్వైజ్ చేస్తున్నాను. జనరల్గా నాకంటూ ఏ వెంచర్స్ లేవు. నా వెంచర్స్ పెట్టుకుంటే బయాస్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అన్బయాస్డ్ ఉండాలి. కాబట్టి నా వెంచర్స్ పెట్టుకుంటే ఏవైతే రేరా, డిటీసీపీ, హెచ్ఎండిఏ, జీపీ లేఅవుట్స్ ఉన్నవి మాత్రం మేము సజెస్ట్ చేస్తాం. అక్కడ కొనుక్కున్న వాళ్ళు లాస్ట్ 10 ఇయర్స్ పెట్టి నా దగ్గర కొనుక్కున్న మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటారు. వాళ్ళు డబ్బులు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు. నేను మెయిన్ ఒక రీజన్ చెప్పి క్లోజ్ చేస్తాను వీడియోని. మోకిలాలో ఒక 10 ఇయర్స్ బ్యాక్ 4,000, 5,000 పెట్టి కొనుక్కుంటే ఎవరు కొనేవాళ్ళు కాదు. ఈరోజు 60-70 వేలు పెట్టి కొంటున్నారు. అంటే 10 ఇయర్స్లో ఏముందనండి, ఎన్నిసార్లు అయింది? 10-15 years almost more than 10 times పెరిగిపోయింది. నేను 5 టైమ్సే చెప్తున్నా. డెఫినెట్గా ఒక్కసారి ఆ మొబిలిటీ వ్యాలీ కనుక ఆపరేషన్లోకి వచ్చి ఈ బడా బాబు నాయకులు, బడా బడా నాయకులు, రాజకీయ నాయకులు, ఇండస్ట్రీస్, పొలిటీషియన్స్, సెలబ్రిటీస్ కొనుక్కుని ఉంటే ఆటోమేటిక్ వాల్యూ పెరిగిపోతుంది. వందల ఎకరాలు కొనుక్కొని పెట్టుకున్నారు, అటు గవర్నమెంట్ వాళ్ళు కానీ, ప్రైవేట్ వాళ్ళు కానీ, సినిమా వాళ్ళు కానీ, డబ్బు ఉంది కాబట్టి. సో ఒక్కసారి మొబిలిటీ వ్యాలీ ఆపరేషన్లో ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ అవుతుంది. ల్యాండ్ పూలింగ్ అయిపోయాక they will give the budget sanction ఇస్తారు. So next 5-6 years it's going to rock and that will be going to be another Dilsukh Nagar or Kukatpally రేంజ్లో పెరుగుతుంది. డబ్బులు ఉన్న వాళ్ళు ఇప్పుడు తక్కువ 15, 18 వేలు, 20,000 దొరుకుతుందంటే హ్యాపీగా కొనుక్కుంటే డెఫినెట్గా మీరు 15,000, 20,000 కొనుక్కున్నారు అనుకోండి, 20,000 కొనుక్కుంటే 20, 20, 40 లక్ష రూపాయల రేంజ్కి వెళ్తుంది ఆఫ్టర్ 10 ఇయర్స్. ఇది డెఫినెట్గా అవుతుంది. You seen last track record చూసాము, 2,000 20,000 అయింది, 20,000 లక్ష, 2 లక్షలు అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, స్పేర్ మనీ ఉన్న వాళ్ళు, ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు please take appointment, we will tell you. 10,000 రూపాయల నుండి మీకు రేంజ్ కనిపిస్తుంది. 10,000 కొనుక్కోవచ్చు, 15,000 కొనుక్కోవచ్చు, 20,000 కొనుక్కోవచ్చు, అన్నింటిలో హౌస్ కట్టుకోవచ్చు. ఈ ఫామ్ ప్లాట్ అనేది కూడా స్పెసిఫిక్ ప్రాజెక్ట్. ఫామ్ ప్లాట్ అయినా సరే ఫ్రీ జోన్లో ఉంది. ఆ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే you may have to take appointment for consulting. తీసుకుంటే మీకు డీటెయిల్డ్గా చేస్తాం. అట్లానే ట్రైనింగ్ కోసం చాలామంది ఏజెంట్స్ చేస్తున్నారు. రండి, మా దగ్గర ట్రైన్ అయిన వాళ్ళకి ఫ్రీలాన్సర్కి ఇచ్చి లీడ్స్ ఎలా జనరేట్ చేయాలి, క్వాలిటీ లీడ్స్ ఎలా చేయాలి, కస్టమర్ని ఎలా ఎంగేజ్ చేయాలి, వీటి మీద కూడా ఫోకస్ చేస్తున్నాం. రియల్ ఆక్సిజన్ అనే company they are giving 5-6 service. Already ఒక వీడియో చేసాము. మెంటరింగ్ చేస్తున్నాం, ట్రైనింగ్ చేస్తున్నాం, కన్సల్టింగ్ చేస్తున్నాం, investment advice ఇస్తున్నాం, ప్రాజెక్ట్ మార్కెటింగ్ చేస్తున్నాం, బ్రోకరేజ్ సర్వీసెస్ చేస్తున్నాం. ఏ సర్వీస్లో కానీ ఈచ్ వర్టికల్ హెడ్ ఉంటాడు, మీకు సపోర్ట్ ఉంటుంది. తీసుకొని ఈ సర్వీస్ని అవైల్ చేసుకోండి. దీని మీద మరింత వివరణ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మీకు డెఫినెట్గా will come to your rescue. My main motto is safety, security and appreciation. Thank you very much.